ప్రపంచ వార్తలను మీకు ప్రపంచ వార్తలను మీకు.
ఎల్ఎస్ నైన్ జనతా న్యూస్కు స్వాగతం. వార్తలు చదువుతుంది శనగా రామచంద్రరావు. సర్దార్ వల్లభాయ్ పటేల్ జీవితాన్ని విద్యార్థులు, యువత స్ఫూర్తిగా తీసుకోవాలి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. భారతదేశ ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ జీవితాన్ని విద్యార్థులు, యువత స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ పిలుపునిచ్చారు. పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా మేరా యువ భారత్ సంస్థ ఆధ్వర్యంలో జిల్లాలో నిర్వహించే కార్యక్రమాల వివరాలను కలెక్టరేట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో శుక్రవారం వెల్లడించారు. పటేల్ జయంతి సందర్భంగా కొత్తగూడెంలో ఉదయం రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం నిర్వహించామని గుర్తు చేశారు. దేశవ్యాప్తంగా విద్యార్థులు నిర్వహించే వ్యాసరచన, వక్తృత్వ పోటీల్లో మన జిల్లా విద్యార్థుల పేరు వినబడాలని ఆకాంక్షించారు. అందుకుగాను యువ భారత్ పోర్టల్లో యువత రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని కోరారు. స్వచ్ఛతా అభియాన్, నషాముక్త భారత్లో భాగంగా యువత డ్రగ్స్ వాడకం వల్ల కలిగే నష్టాల గురించి అవగాహన కల్పిస్తుందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం నుండి ఆదేశాలు వచ్చి ఉన్నాయని, పార్లమెంటు సభ్యులు మన జిల్లాను త్వరలో విజిట్ చేస్తారని తెలియజేశారు. ఈ సందర్భంగా మేరా యువ భారత్ వాల్ పోస్టర్లను కలెక్టర్ ఆవిష్కరించారు.
మన సర్దార్ వల్లభాయ్ పటేల్ అంటే ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా. మన అందరు చాలా ప్రేమతో ఆయనకి గుర్తుపెట్టుకుంటాము, స్ఫూర్తిగా తీసుకుంటాము. ఆయనది ఆ, నూట యాభైవ ఈ జయంతి సందర్భంగా ఈరోజే మనం రన్ ఫర్ యూనిటీ చేశాము ఉదయం కొత్తగూడెం ఆ, జిల్లా హెడ్ క్వార్టర్లో. సో అట్లానే మన యువత అందరికీ ఒక మంచి సందేశం ఇవ్వడానికి చాలా భారీ ఎత్తున మంచి ప్రోగ్రామ్స్ ఇప్పుడు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మేరా యువ భారత్ అని ఆ, మన సంస్థ కూడా ప్రభుత్వంది యూత్కి సంబంధించినది కొన్ని యాక్టివిటీస్ ప్లాన్ చేయడం జరుగుతుంది. ఉదాహరణంగా ఆ, నిబంధ మన ఎస్సే రైటింగ్, అదేవిధంగా డిబేట్ కాంపిటీషన్స్, ఇంకా క్లీన్లీనెస్ డ్రైవ్స్ అంటే స్వచ్ఛతా అభియాన్, ఇంకా ముఖ్యంగా అయితే నషాముక్త భారత్. ఎందుకంటే చాలాసారి మేము డ్రగ్స్ వాడొద్దు, దాని గురించి అవగాహన కల్పిస్తాము. అండ్ దేశానికి యువత ఆ, ఒక రిసోర్స్ లాగా, ఒక ఆస్తి లాగా ఉండాలంటే ఫస్ట్ ఈ డ్రగ్స్కి మనం ఆ, మన యువతకి దగ్గర రా రాకుండా మనం చేయాలని ఒక ఉద్దేశం ఉంది. కాబట్టి ఈ ఒక విస్తృత ప్రోగ్రామ్ తయారవుతుంది.
కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఆ, ఆదేశాలు ఇది ఆ, మనకి రీచ్ అయినాయి. ఇంకా గౌరవ ఆ, పార్లమెంట్ సభ్యులు కూడా మన జిల్లాకి విజిట్ చేస్తారని చెప్పడం జరిగింది. సో సర్దార్ పటేల్ జీవితం గురించి స్ఫూర్తి తీసుకుంటూ పిల్లలు, మన జిల్లా యువత అందరు ముందుకి రావాలని మేము కోరుతున్నాము. భారీ ఎత్తున ఈ ప్రోగ్రామ్స్ కి జాయిన్ అవ్వండి. మేరా యువ భారత్ పోర్టల్ అని ఆన్లైన్ లో ఉంది, దాంట్లో రిజిస్ట్రేషన్ చేయండి. సో that maximum participation మన జిల్లా నుంచి రావాలి. అండ్ మన యువతది పేరు దేశ స్థాయిలో అందరికీ ఆ, కనపడాలి. అండ్ వాళ్ళు మనకి ఆ, మనకి మంచి మంచి గుర్తింపు రావాలని నేను కోరుతున్నాను. Thank you very much. ఒక చిన్న స్కూల్ నాలుగు వందల కిలో విత్తనాలు సేకరించి ఆ పిల్లలు నలభై రకమైన విత్తనాలు జమ చేశారు. సో ఇంత ఆ, చాలా మంచి అండ్ గొప్ప మన పిల్లలు మన దగ్గరే ఉన్నారు. సో ఇ- ఇంకా వాటికి ప్రోత్సహించడానికి మేము చూస్తాము. ఆ, అట్లాగే ఈ సందర్భం దొరికింది కాబట్టి ప్రెస్ మీడియా అందరికీ నా విజ్ఞప్తి ఏముందంటే, ఆ, మన ఎన్ఎస్టిఐ అని ఒక సంస్థ ఉంది హైదరాబాద్ లో. సో అక్కడ ఫర్నిచర్ ట్రైనింగ్ కోసం మన జిల్లా నుంచి ఒక మొదటి బ్యాచ్ గా ఎనిమిది పిల్లలు వెళ్ళారు. సో వాళ్ళు పుబేలి, బెండాల్పాడు, బొజ్జిగుప్ప ఇట్లాంటి మారుమూలు ట్రైబల్ హ్యాబిటేషన్స్ నుంచి ఆ, వెళ్ళారు ఎనిమిది మంది. వాళ్ళు అక్కడ ట్రైనింగ్ తీసుకున్నారు. ఇప్పుడు నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది, మూడు నెలలు ఆ, ఒక మన ఒక అబ్బాయి అయితే వంద శాతం అటెండెన్స్ అట్లా చేసిన తర్వాత అక్కడ ఉన్న కంపెనీలు, ప్రైవేట్ కంపెనీలు వెంటనే ఆ ఎనిమిది మందికి అప్రెంటిస్షిప్ ఇచ్చారు, నెలకి పదిహేను వేలు. సో ఇంత గొప్ప సౌకర్యం మనకి వచ్చింది. ఆ, ఇక్కడ మన యువత చాలా కష్టపడే ఉన్న ఆ, యువత ఉన్నారు. సో ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తున్నామంటే ఆరు నవంబర్ రోజు మళ్ళీ ఒకసారి ఒక ఇక్కడ క్యాంప్ పెడుతున్నాము. సో చాలా ఊర్ ఊళ్ళో పద్దెనిమిది నుంచి ముప్పై ఆ, వయసున్న కొంతమంది యువత వాళ్ళకి ఆ ఏదో ఒక రకంగా ఇబ్బంది వల్ల, మేబీ అమ్మా నాన్నకి కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్న వల్ల, వాళ్ళకి ఆరోగ్యంలో ఏదైనా ఇష్యూస్ ఉన్న వల్ల, వీరికి కూడా కొన్ని ఆరోగ్యంగా ఇష్యూస్ ఉన్న వల్ల ఆ, పని లేదా ఉపాధిలో ఇబ్బంది పడతారు వాళ్ళు. ఉపాధి హామీ మన్- మంచిగా మన దగ్గర నడుస్తుంది కానీ అందరికీ అది సాధ్యం కాకపోవచ్చు. సో వాళ్ళందరికీ ఫర్నిచర్ ట్రైనింగ్ ఇస్తే వాళ్ళు డ్రాయింగ్ తయారు చేసుకొని మషినరీతో కటింగ్ చేసుకొని మంచి ఫర్నిచర్ తయారు చేస్తే ఒక ఉద్యోగం ఆ, వాడికి వస్తుంది. సో సిక్స్త్ నవంబర్ రోజు మేము ఆ, యువత అందరికీ పిలిపిస్తున్నాము. ఓన్లీ టెన్త్ పాస్ ఉంటే కూడా చాలు, ఏది గొప్ప డిగ్రీ ఉండాల్సిన అవసరం లేదు. మీరు టెన్త్ పాస్ ఉన్నారు, మీరు మూడు నెలలు హైదరాబాద్ లో ఉండి ఈ ట్రైనింగ్ తీసుకుంటారని మీకు అట్లా ఆసక్తి ఉంటే తర్వాత మీరు ఆరు నెలలు అప్రెంటిస్షిప్ చేయాలి. అది నా ఊరు వద్ద నాకు కావాలట్లా అనొద్దు. ఇప్పుడు నాకు కూడా ఉద్యోగం ఎక్కడ దొరుకుతుందో అక్కడ నేను వచ్చాను కాబట్టి మన యువత కూడా ఎక్కడ మంచి ఉద్యోగం ఉపాధి దొరుకుతుందో అక్కడ వెళ్ళి ఆ అవకాశం అది తీసుకురావాలి, సో that వాళ్ళ ఫ్యామిలీ బాగుపడుతుంది. కాబట్టి అందరి యువతకి నా విజ్ఞప్తి ఉంది. లాస్ట్ టైం అయితే ఆదివాసులకి, ట్రైబ్స్ కి ప్రాధాన్యత ఇస్తామని అన్నాము. ఇప్పుడు కూడా ప్రాధాన్యత ఇస్తాము, మా ప్రయత్నం అదే ఉంటది. కానీ అవకాశం అందరికీ ఇస్తాం. ఒకవేళ ఆ, ఎవరైనా వచ్చారనుకోండి, ఇరవై మంది సెలెక్ట్ అయినాక నెక్స్ట్ బ్యాచ్ లో ఇంకా ఎన్నో బ్యాచెస్ ఉంటాయో అన్ని దాంట్లో మేము మన యువతకి అవకాశం ఇస్తాము. రిజిస్ట్రేషన్ ఫీజు మేమే కడతాము. అక్కడ ఉండడానికి, తిండి అవన్నీ ఖర్చు ఏదైతే ఉందో ఆ ప్రైవేట్ సంస్థలు మనకి సిఎస్ఆర్ ద్వారా సపోర్ట్ చేస్తున్నాయి. కాబట్టి ఒక పది మంది యువత మన దగ్గర ఆల్రెడీ సక్సెస్ అయినారు. ఇట్లా మెల్లమెల్లగా ఒక వంద రెండు వందల జనాలు అయినారు అనుకోండి, వాళ్ళు సొంత యూనిట్ పెట్టుకొని ఇంకా ఇద్దరు ముగ్గురికి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డారంటే మనకి చాలా అది మంచి అవకాశం దొరుకుతుందని ఈ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఎందుకంటే మీడియా కూడా మా ప్రయత్నాలు అన్ని ఆ, చెప్తున్నారు ఫీల్డ్ లెవెల్లో. ఇంకా వన్ ఆర్ టూ మంత్స్ లో చాలా ఉన్నాయి ఇంకా ప్రాజెక్ట్స్. ఆ, మన చేప పెంపకం నడుస్తుంది, కౌస్ పిట్టలు ఇప్పుడు మీరు కూడా వెళ్ళి చూడండి, రైట్? ఇప్పుడు ఓన్లీ బొమ్మల్లో చూసేది ఇప్పుడు మొదలైంది మన జిల్లాలో. ఇప్పుడు చాలా మంచి ఆర్థికంగా ఆ, అవకాశాలు వస్తున్నాయి. సో మీరు కవర్ చేయండి, సో that ఇంకా జనాలు ముందుకు వస్తారు, రైట్? అందరికీ ధన్యవాదాలు. Thank you.
అంటే స్కిల్ Development ప్రోగ్రాంలో భాగమా సార్ ఇది?
సో ఇది skill development National Skills Training Institute already చేస్తుంది, రైట్? సో మేము దాంట్లో ట్యాగ్ అయినాము. సో మన జిల్లా నుంచి మొదలైంది. ఇంకా మన ఆ, ఇట్లా ఆదివాసీ ప్రాంతం ఉన్న జిల్లాలో అయితే ఇంకా ముందుకు వస్తే ఈ న్యాచురల్ టాలెంట్ అందరికీ ఆ, అవకాశం దొరుకుతుంది. రైట్.